వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా nellore జిల్లా మండల కేంద్రమైన మనుబోలు గ్రామంలో శ్రీ షిరిడి సాయిబాబా మందిరం వద్ద ఏర్పాటు చేసిన గణనాథుడిని ఏడు రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించి శుక్రవారం రాత్రి అంగరంగ వైభవంగా నిమజ్జన కార్యక్రమాన్ని అర్చకులు శ్రీనివాసులు చేపట్టారు. స్వామివారి పవిత్రమైన ఇరవై రెండు కేజీల లడ్డూను వేలంపాటులో అన్నాబత్తిన సురేష్ గౌడ్ ఒక లక్ష వెయ్యి నూట పదహారు రూపాయలు దక్కించుకున్నారు. అదే విధంగా స్వామివారి మెడలో వేసిన డబ్బుల మాలను ఎస్వీజీ ఎలక్ట్రికల్స్ యజమాని గుర్రం తరుణ్ అరవై వేలకు, స్వామివారి వెండి కాయలను మద్దాలి చరణ్ రాజు నలభై రెండు వేల రూపాయలకు దక్కించుకున్నారు.
మీ శక్తానుసారం భక్తానుసారం మాత్రమే.
మూడు కేజీల లడ్డూను లక్కీ డ్రాలో ఓజలి శ్రీనివాసులు చేజిక్కించుకున్నారు. భక్తులకు పెద్ద ప్రసాదాలు పంపిణీకి ఉభయదాతలుగా ముంగర విజయ భాస్కరుడి విజయమ్మ దంపతులు వ్యవహరించారు.
రేసు గుర్రం మాకు ఎవరు రావలేదండి. గుర్రం తరుణ్ గారు లక్ష రూపాయలు, గుర్రం తరుణ్ గారి పాట లక్ష రూపాయలు. పేరుకేమో బాటిల్ లాది తాగేది మీరు. గుర్రం తరుణ్ గారి పాట లక్ష రూపాయలు. అతని లోపల పాట ఏ చేస్తాను ఏ చేస్తాను గన్నొప్పు పెట్టుకోలే ఉండవయ్యా.
సహకారం ఇదే విధంగా అన్న ప్రతి సంవత్సరం కూడా మీరు మీ సహకారాన్ని ముందుకు వెళ్ళేలాగా ఇంకా అంగరంగ వైభవంగా నిర్వహించుకునేలాగా. మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే, మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ ఏదో సత్కరించుకున్నామనంటే ఇలేదని కాదు, దయచేసి కూడా మీ సహకారాన్ని మాకు అందించారు. జై గణేష్ మహారాజ్ కే. జై.